మీరు చూస్తున్నది Mee T V News. Motivate, educate, entertain.
Welcome to Mee T V News. నేను మీ ప్రసాద్. ప్రస్తుతం మనం కల్వకుర్తి శిశు మందిర్ గ్రౌండ్ ప్రాంతంలో ఉన్నాము. ఈరోజు ఇక్కడ Wanderers అనే ఆధ్వర్యంలో జరుగుతున్న బైక్ ర్యాలీ ఏదైతే మనకు యాక్సిడెంట్లుగా ఎక్కువగా జరుగుతున్న సందర్భంలో అందరికీ అవేర్నెస్ చేయడానికి ఈరోజు హైదరాబాద్ నుంచి Wanderers బైక్ వాళ్ళు ఈరోజు భారీగా పాల్గొనబోతున్నారు. సో ఈ సందర్భంలో ఇక్కడ కల్వకుర్తి పట్టణం మొత్తం ఇక్కడ బైక్ ర్యాలీ నిర్వహించబోతున్నారు. దీని మొత్తానికి దీని నిర్వచనం ఏంటంటే ఈరోజు ఎక్కువగా యాక్సిడెంట్లు అవ్వడంతో కొన్ని కుటుంబాలకు దూరం అవుతున్న సందర్భంలో చాలా మంది పిల్లలు అనాథలు అవుతున్నారు. సో వీళ్ళని దృష్టిలో పెట్టుకొని ప్రధానంగా ఒక అంద ప్రాణాలని కాపాడుకోవాలి, కుటుంబాలకు ఒక భరోసాగా ఉన్న వ్యక్తిని కోల్పోతే ఆ కుటుంబాలు రోడ్డు పాలవుతాయి, ఎంత దుర్భరమైన స్థితిలోకి వెళ్తున్నారు అనే దాని మీద క్షుణ్ణంగా ఆలోచించి మానవత ఫౌండేషన్ ఆధ్వర్యంలోని Wanderers ఈ బైక్ వారి ఆధ్వర్యంతో ఈ రోజు భారీ ఎత్తున దాదాపు వందల వంద బండ్ల బైక్ ర్యాలీ ఈరోజు కల్వకుర్తి పట్టణంలో ర్యాలీగా నిర్వహించబోతున్నారు. మొత్తానికి ఈ రోజు కల్వకుర్తి పట్టణంలో దీని దీనికి నిర్వచనం అంటే ప్రతి ఒక్కరూ రోడ్డు భద్రతా నియమాలు, రూల్స్ అండ్ రెగ్యులేషన్ పాటించుకుంటూ ప్రాణాలని కాపాడుకునే ప్రయత్నంతోనే ఈ రోజు ఈ బైక్ ర్యాలీ అంటే ఈ రోజు డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవ సందర్భంగా ఈ రోజు మంచి రోజు కావడంతో ఈ ర్యాలీ నిర్వహించబోతున్న మానవత ఫౌండేషన్ కానీ పోలీస్ ఆధ్వర్యంలో జరుగుతున్న traffic rules and regulation, drunk and drive, seat belt, helmet ఇలాంటివి మినిమం కామన్గా మనము ఈ ప్రికాషన్స్ మెయింటైన్ చేసుకుంటూ ముందుకు వెళ్తే ప్రాణాలని కాపాడుకుంటూ కొద్దిలో కొద్దైనా మనం అందరికీ అవేర్నెస్ చేసే ప్రయత్నంలోని ఈరోజు ఇంత క్షుణ్ణంగా ఇంత గ్రౌండ్ లెవెల్లో వీళ్ళు ఆలోచించుకుంటూ ఈ చాలా విలువైన ప్రాణాలని గాలిలో కలిసిపోకుండా, కుటుంబాలని దూరం కాకుండా, పిల్లలు అనాథలు కాకుండా చాలామంది ఈరోజు ఈ Wanderers కావచ్చు, పోలీసు వారు కావచ్చు, జనరల్గా ఇక్కడ ఏదైతే మానవత ఫౌండేషన్ కావచ్చు, కల్వకుర్తి పట్టణంలో ఉన్న నాయకులు కావచ్చు, అందరూ ఏదైతే ఈ నిర్ణయం తీసుకొని ఈరోజు యాంటీ యాక్సిడెంట్ కాకుండా చూసే మంచి ప్రాంతంగా ఉండాలని ఈరోజు ఈ ప్రయత్నం చూస్తూ చేయబోతున్నారు. సో మొత్తానికి ఈరోజు మనం కల్వకుర్తిలో ఈ ర్యాలీ నిర్వహించబోతున్న సందర్భంలో బైకులు రెడీగా ఉన్నాయి. కొద్దిసేపట్లో ఇవి రైడుకి బయలుదేరబోతున్నందుకు సిద్ధంగా ఉన్నాయి. సో కొన్ని మనం ఇంకా మరిన్ని విషయాలు ముందుకెళ్ళి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ఈరోజు ఇండిపెండెంట్ డే సందర్భంగా మరి సందీప్, అదేవిధంగా మానవత ఏమంటారు మానవత ఫౌండేషన్, అదేవిధంగా police department, doctors association, lawyers association, అదేవిధంగా మా కాంగ్రెస్ పార్టీ లీడర్స్ అందరు కలిసేసి ఈరోజు మరి కల్వకుర్తిని యాక్సిడెంట్ ఫ్రీ జోన్గా చేయాలి అని అంటే మరి ట్రాఫిక్ రూల్స్ పాటించాలని చెప్పేసి కల్వకుర్తి నుంచి కుట్రా చౌరస్తా వరకు అవగాహన చేస్తూ ర్యాలీ తీయడమైంది. దాదాపుగా వంద కంటే పైన బుల్లెట్ వెహికల్స్, తర్వాత మోటార్ సైకిల్స్ తోటి, మోటార్ బైక్స్ తోటి ఇక్కడికి రావడం జరిగింది. మరి అందరికీ నా విజ్ఞప్తి, కల్వకుర్తి నుంచి ముఖ్యంగా ఈ శ్రీశైలం రోడ్డు హైదరాబాద్ పోయే రోడ్లో మరి వైడన్గానే ఉంది. మరి ట్రాఫిక్ ఎక్కువైంది, ఎక్కువగా యాక్సిడెంట్స్ కూడా అవుతూ ఉన్నాయి. ఆల్మోస్ట్ ఆల్ ఈ రోడ్లో ఆల్టర్నేటివ్ డేస్ ఒక యాక్సిడెంట్ అవుతూ ఉంది, మనుషులు పోతూ ఉన్నారు. సో ఇది దీనికి అంత కారణం మరి ట్రాఫిక్ నియమాలు పాటించకపోవడం. నా నేను అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను, ట్రాఫిక్ నియమాలను పాటించి కొంత ఓపికతోటి వెళ్తే మరి తప్పనిసరిగా ఇవన్నీ నివారించవచ్చు. మరి దానికి అవగాహన చేయడానికి హైదరాబాద్ నుంచి హండ్రెడ్స్ ఆఫ్ బుల్లెట్స్ మీద ఇక్కడికి వచ్చినటువంటి యువత, అదేవిధంగా రాజ్పుత్ సన్ పేరు ఏదన్నారు సుందర్ సింగ్ గారు, మరి వారిని అందరినీ కూడా ఇక్కడ కల్వకుర్తి వరకు తీసుకొచ్చేసి అవగాహన చేయడానికి వారు ప్రయత్నం చేస్తున్నారు ఒక సోషల్ వర్కర్గా. మరి అదేవిధంగా ఈ డాక్టర్స్కు, కాంగ్రెస్ లీడర్స్కు, పోలీస్ డిపార్ట్మెంట్కు, అదేవిధంగా లాయర్స్ అసోసియేషన్కి అందరికీ కూడా నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను ఈ సందర్భంగా. Thank you.
Welcome to Mee Tv News. నేను మీ ప్రసాద్. ఏదైతే ఇప్పుడు ఈ రోజు యాక్సిడెంట్ యాంటీ యాక్సిడెంట్ జోన్ గా ఈ రోజు హైదరాబాద్ నుంచి వండర్స్ బైక్ వాళ్ళు వచ్చారు, వాళ్ళు రైడ్ చేయడానికి. ఏదంటే దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే యాక్సిడెంట్ జోన్ గా ఇక్కడ ఈ ప్రాంతం బా- బాగా యాక్సిడెంట్ అయి ప్రాణాలు కోల్పోతున్న వారికి ఈ రోజు వాళ్ళు అవేర్నెస్ కోసం తీసుకున్న ఈ కార్యక్రమాన్ని హైదరాబాద్ వండర్స్ బైక్ వారు వచ్చారు. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటి? ఇలాంటి కార్యక్రమాలు చాలా అరుదుగా చేస్తుంటారు వాళ్ళు హైదరాబాద్ లో. సో చెప్పండి, మీరు ముఖ్యంగా ఇలాంటి కార్యక్రమాలు ఇంతమంది చేస్తారా? మీ ప్రధానంగా మీ ఉద్దేశం ఏంటి?
సో ముందుగా అందరికీ డెబ్బై ఒక స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అండి. Wanderers బుల్లెటర్స్ ఆఫ్ హైదరాబాద్ ఇది ఒక సంస్థ. ఇది ఎన్నో అవేర్నెస్ రైడ్లను కండక్ట్ చేసిందండి. Give way to ambulance, girl child education, flag ride, ఇవి మన ముఖ్య రైడ్లు. అదే కాకుండా ఈ రోజు కల్వకుర్తి పట్టణానికి మేము వచ్చామండి. మానవతా ఫౌండేషన్ ఇన్వైట్ అండ్ సరస్వతి శిశు మందిర్ అండ్ బార్ కౌన్సిల్ కల్వకుర్తి పట్టణం, డాక్టర్స్ అసోసియేషన్ కల్వకుర్తి పట్టణం అండ్ పోలీస్ డిపార్ట్మెంట్ ఆఫ్ కల్వకుర్తి, ఇలా అందరు ఆహ్వానం మీద ఇక్కడికి రైడ్ చేయడం జరిగింది. ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే కల్వకుర్తి పట్టణంలో చాలా యాక్సిడెంట్ జరుగుతున్నాయి, రోడ్డు ప్రమాదాల వల్ల చాలా మంది ప్రాణాలు కోల్పోతున్నారని మాకు తెలిసింది. అదే ఉద్దేశంగా మేము ఇక్కడికి రైడ్ చేశాము. మా రైడ్ చేసిన ఉద్దేశం ఏంటి అంటే కనుక ప్రతి ఒక్కరు కూడా హెల్మెట్ పెట్టుకొని వాహనం నడపాలి. ఎందుకంటే మనం చూసినట్టయితే హెల్మెట్ పెట్టుకోవడం పెట్టుకోవడం వల్ల సేఫ్టీ ఉంటుంది. హెడ్ సేఫ్టీ వల్ల చాలా మంది హెడ్ సేఫ్టీ లేకుండానే ఇంజరీ అయ్యి ప్రాణాలు కోల్పోతారు. అది చాలా క్రిటికల్. ఒకసారి హెడ్ ఇంజరీ జరిగితే మాత్రం మనం ప్రాణాలు కాపాడడం ఛాన్సెస్ చాలా తక్కువ ఉంటాయి. అదే కాకుండా triple riding, signal jumping, cell phone usage, ఇవన్నీ కూడా, కార్లో నడిపే వాళ్ళు సీట్ బెల్ట్ లేకుండా వాహనం నడపడం, ఇవన్నీ కూడా చాలా కారణాలు యాక్సిడెంట్ వల్ల చాలా మంది ప్రాణాలు కోల్పోతున్నారు. మా ఉద్దేశం ఏంటి అంటే ప్రతి ఒక్కరు కూడా సేఫ్టీ సేఫ్టీ అవేర్నెస్ పైన మెసేజ్ని స్ప్రెడ్ చేయాలి. ఈరోజు మేము సరస్వతి శిశు మందిర్ స్టూడెంట్స్ని కొంచెం అవేర్నెస్ ఎడ్యుకేట్ చేశాము. వాళ్ళతో వాళ్ళతో రిక్వెస్ట్ చేసాము ఏంటి అంటే కనుక వాళ్ళు వాళ్ళ ఇంట్లోకి వెళ్ళేసిన తర్వాత ఆ, వాళ్ళ పేరెంట్స్ని అలాగే వాళ్ళ ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ సేఫ్టీ అవేర్నెస్ గురించి ఎడ్యుకేట్ చేయాలని చెప్పామండి. అదే మా యొక్క ముఖ్య ఉద్దేశం.
ఓకే అండి, thank you అండి. మేడం, ఈ రోజు మనకి ఇక్కడ చాలా, ఎందుకంటే ప్రా యాక్సిడెంట్ వల్ల ప్రాణాలు కోల్పోతున్న సందర్భంలో ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతంగా చేసిన మానవత ఫౌండేషన్ వ్యవస్థాపకురాలు ఇక్కడ మన డాక్టర్ రమ్య గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. మేడం చెప్పండి, ఈ ప్రాణాలు కాపాడుకోవాలనే ఆలోచన రావడం అనేది చాలా ఇంపార్టెంట్. ఇప్పటికే మీరు డాక్టర్ అసోసియేషన్ కావచ్చు, బార్ అసోసియేషన్ కావచ్చు, ఆ పోలీసు వారు కావచ్చు, మీడియా పార్ట్నర్ ఏదైతే Mee Tv News స్టార్టింగ్ నుంచి కూడా మేము ఏదైతే చెప్పుకొస్తున్నామో యాక్సిడెంట్లు and drunk and drive and drugs మీద ఏదైతే మేము చేసుకుంటూ వచ్చామో ఈ రోజు మీరు నిజంగా చేయడం చాలా గొప్ప విషయం. దీనికి క్లుప్తంగా చెప్పండి.
ఆ, నమస్కారం అండి. యాక్చువల్గా ఆ, ఒక డాక్టర్గా ఆ, ఎన్- ప్రాణం యొక్క విలువ తెలుసు కాబట్టి ఈరోజు మేము ఈ రోడ్ కల్వకుర్తి సరౌండింగ్స్లో అవుతున్నటువంటి రోడ్ యాక్సిడెంట్స్ గురించి చాలా వరకు చలించిపోయి ఒక ప్రోగ్రామ్ చేయాలి అన్న ఆలోచనతో ఉన్నాము. ము- ముఖ్యంగా ఈ థాట్ అంతా కూడా డాక్టర్ శరత్ వీరమల్ల గారిది. సో ఆల్రెడీ మేము కొన్ని అవేర్నెస్ ప్రోగ్రామ్స్ చేశాము, కానీ ఇది ఏ ఒక్కరితోనూ సాధ్యం కాదు. సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఇన్వాల్వ్ అవుతేనే ఈ యాక్సిడెంట్ ఫ్రీ కల్వకుర్తి అనే మా లోగో ఏదైతే ఉందో, మా ఎయిమ్ ఏదైతే ఉందో దాన్ని మేము అనుకోగలము అని చెప్పి పెద్ద ఎత్తున అందరినీ ఇన్వాల్వ్ చేసి ఈ ఫిఫ్టీన్త్ ఆగస్ట్ అయితే బాగుంటుంది అని ఆలోచించి ఆ, పోలీస్ అసోసియేషన్తోని, మరి కల్వకుర్తి డాక్టర్స్ అసోసియేషన్తోని, లాయర్స్ అసోసియేషన్తోని, మీడియా వాళ్ళతోని, ముఖ్యంగా కూడా మాకు సహకరించినటువంటి వాండరర్స్ టీమ్కి చాలా thanks అండి. సో వాళ్ళ వల్లనే ఈరోజు ఒక అవేర్నెస్ క్రియేట్ చేయగలిగాం. ప్రతి ఒక్కరు కూడా ఏం జరుగుతుంది కల్వకుర్తిలో, ఎందుకు ఇది అని ఒక మాటన్నా మాట్లాడుకొని కొని రోడ్ సేఫ్టీ అని ఒకటి ఉంది, సో రోడ్ సేఫ్టీ అంటే ఏం చెయ్యాలి, ఎట్లా అనేది కనీసం ఒ- కొంతమంది లోపల ఆలోచన వచ్చి కొంతమందిలో అన్న మార్పు వస్తుంది అని చెప్పేసి ఈ మేము ఈ ప్రోగ్రాం నిర్వహించడం జరుగుతుందండి. సో దీంట్లో ప్రతి ఒక్కరూ కూడా భాగస్వాములు కావాలని కోరుకుంటున్నాం.
ఈ ప్రాంతంలో ఉన్న ప్రతి ప్రాణాన్ని కాపాడుకోవాలనే ఆలోచన రావడం అనేది మామూలు విషయం కదండి. దీనికి సహకరించిన ప్రతి ఒక్కరు, ముఖ్యంగా ఇక్కడ ఎల్దండ సిఐ గారు ఉన్నారు, కల్వకుర్తి సిఐ గారు, డిఎస్పీ గారు, ఎస్పీ గారి ఆదేశాల మేరకు కూడా ఇక్కడ డాక్టర్స్ కానీ మిగతా వాళ్ళందరినీ కూడా కలుపుకొని ఈ ప్రాంతాన్ని కొంచెం అవేర్నెస్ దిశ దిశలో కూడా వీళ్ళు చాలా ఆలోచిస్తున్నారు. రాత్రి కూడా చాలా చెప్పండి సార్, ముఖ్యంగా మీరు చూస్తున్నటువంటి ఆ సందర్భంలో కూడా ఈ దీని మీదనే స్పెషల్ ఫోకస్ పెట్టారు. ఎలా ఉంది సార్ మీరు?
మేము మా ఎస్పీ గారు, నాగర్ కర్నూలు జిల్లా ఎస్పీ గారు అయినటువంటి శ్రీ వైభవ్ గైక్వాడ్ ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు మా ఇద్దరికి సార్ చెప్పడం జరిగింది. ఏమనంటే వెల్దండ సిఐ గారికి ప్లస్ కల్వకుర్తి సిఐ గారికి ఇద్దరికి కూడా మీ ఇద్దరి కోఆర్డినేషన్లో ఒక మంచి ప్రోగ్రామ్ కండక్ట్ చేయండి, యాక్సిడెంట్ నివారించే విధంగా. మనకు ముఖ్యంగా ఈ హైవే శ్రీశైలం హైవే ఎక్కడ నుంచి అంటే మనకు రంగారెడ్డి జిల్లా బార్డర్ నుంచి వెల్దండ లిమిట్స్ ప్లస్ దాని తర్వాత వెల్దండ తర్వాత కల్వకుర్తి లిమిట్స్, వంగూరు, ఈ విధంగా చాలా ఎక్కువ మొత్తంలో హైవే ఉంది. ఈ హైవేలో శ్రీశైలం హైవే ఉంది కాబట్టి ఎక్కువ ఎక్కువ సంఖ్యలో వాహనాలు నడుపుతూ యాక్సిడెంట్లకు గురవుతున్నారు. కాబట్టి వాటిని చూసి చలించిపోయినటువంటి మా ఎస్పీ గారు ఎట్టి పరిస్థితుల్లో ఒక యాక్సిడెంట్ కూడా కావద్దు, ప్రజల ప్రాణాలు పోవద్దు అనే ఉద్దేశంతో ప్రత్యేకంగా మా ఇద్దరు పిలిచి మా ఎస్పీ గారు మరీ ప్రోగ్రామ్ చేయండి, వాటన్నిటిని వాటన్నిటిని కలిపి యాక్సిడెంట్ నిజంగా ప్రయత్నం చేయండి అని చెప్పడం జరిగింది. దానిలో భాగంగానే మేము మేడం మానవతా ఫౌండేషన్ మన రమ్య మేడం, డాక్టర్ రమ్య మేడం ఆధ్వర్యంలో వారి సహకారం తీసుకొని ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేసి జరిగింది.
Thank you sir. మీరు చెప్పండి సార్, ఈ ఈ ఈ ప్రాంతంలో ఎక్కువ యాక్సిడెంట్లు జరుగుతూ ఉంటాయి కదా, దీనిని దీన్ని నివారించడానికి వీళ్ళు తీసుకున్న నిర్ణయానికి మీ మీ ఫీలింగ్ ఏంటి?
మేము ఈ నిర్ణయం ఈ రోజు చేసిన ప్రోగ్రాంకి ఎంతో ప్రజలకు ఎంతో ఉపయోగపడుతుందని డాక్టర్ రమ్య మేడం గారికి తెలియజేస్తున్నాము. ఇది మా ఎస్పీ గారు గైక్వాడ్ సార్ గారి సూచన మేరకు ఈ ప్రోగ్రాం మేము అరేంజ్ చేద్దాం అనుకున్నాము. ఈ ప్రోగ్రాంకి మాకు ముఖ్యంగా సహకారము అందించి మానవత ఫౌండేషన్ మేడం గారు, డాక్టర్ రమ్య మేడం గారు ఈ ప్రోగ్రాంలో ముఖ్య పాత్ర పోషించి ఈ ప్రోగ్రాన్ని ఇంత సక్సెస్ఫుల్గా చేసింది. మనకు రెగ్యులర్గా ఈ ఆమన్గల్ మొదలుకొని వంగూరు గేట్ వరకు మన కల్వకుర్తి సబ్ డివిజన్ లిమిట్స్ రెగ్యులర్గా యాక్సిడెంట్స్ ప్రోన్ ఏరియా ఇది. మనకి ఈ రోడ్డు చిన్నగా ఉన్నది. రోడ్డు చిన్నగా ఉండడం వలన రెగ్యులర్ వెహికల్స్ ఎక్కువైపోయినాయి. డైలీ లేదా డే బై డే కంపల్సరీ ఒక ఫ్యాటల్ యాక్సిడెంట్ జరుగుతుంది. దీన్ని దృష్టిలో పెట్టుకొని ఎమ్మెల్యే గారు కానీ, మా ఎస్పీ గారు కానీ, తర్వాత సంఘ సేవకులు కానీ, మన డాక్టర్స్ అసోసియేషన్ కానీ, తర్వాత లాయర్స్ అసోసియేషన్, తర్వాత ముఖ్యంగా పాత్రికేయులు, టోటల్ అందరి సహాయ సహకారంతో ఈరోజు ఈ ప్రోగ్రామ్ చేయడం జరిగింది. ఈ ప్రోగ్రాం వలన ఒక్క మనిషికి సహాయం అందినా కూడా మనము ఇంత ప్రోగ్రామ్ అరేంజ్ చేసినందుకు మనము ఇది కృతజ్ఞత ఉంటుంది అని భావిస్తూ అందరికీ ఇందులో పా పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
చెప్పండి మేడం, మీరు ఒక వృత్తిలో, ఒక డాక్టర్ వృత్తిలో ఉన్నారు, ప్రాణాలు కాపాడుకునే వృత్తిలో కొనసాగుతూ కూడా మానవత ఫౌండేషన్ స్థాపించి ప్రాణాలని కాపాడుకుందాం, మన ప్రాణాలు మన చేతిలో ఉందాం, ఎవరిని అనాథలను చేయొద్దు, రోడ్డు పాలు కావద్దు అని తీసుకున్న నిర్ణయం ఇంకా భవిష్యత్తులో మీ ఆలోచన ఎలా ఉండబోతుంది?
సో ఇది జస్ట్ అవేర్నెస్ ప్రోగ్రామే అండి. ఈ అవేర్నెస్తో పెద్దగా మార్పు ఏం రాకపోవచ్చు, ఎందుకంటే ఇట్లాంటివి చాలామంది చాలా చేశారు. కానీ ఇంకా దీని ఇంప్లిమెంటేషన్ కోసం అని చెప్పి ఇంకా సొసైటీలో ఉన్న చాలా కమ్యూనిటీస్ కూడా ఇన్వాల్వ్ చేసి ఒక పెద్ద ఎత్తున మార్పు కోసం మేము ప్రయత్నం చేద్దామని అనుకుంటున్నాము. సో దీనికి పోలీస్ వారి సహకారం కానీ, రాజకీయ నాయకుల సహకారం కానీ, మిగతా ఎన్జిఓస్ సహకారం కానీ, గవర్నమెంట్ అఫీషియల్ సహకారం కానీ అందరితో కలిపి ఈ రోడ్ సేఫ్టీ కోసమని ఇంకా ఏమేం మార్పులు తీసుకురావచ్చో వాటన్నింటి కూడా డిస్కస్ చేసి ప్రాక్టికల్గా ఇంప్లిమెంట్ చేసే వరకు మేము కొనసాగుతామని కోరుకుంటున్నాము. Thank you.
ఇదండి మొత్తానికి ప్రాణాన్ని కాపాడుకోవాలనే ఆలోచన తీసుకొచ్చిన ప్రతి ఒక్కరికి ఇక్కడ వాళ్ళు పేరు పేరున పేరున ధన్యవాదాలు చెప్తున్నారు. సో ఒక వృత్తిలో కొనసాగుతూ కూడా వీళ్ళని రోడ్ సేఫ్టీ కావచ్చు, డ్రంక్ అండ్ డ్రైవ్ కావచ్చు, సీట్ బెల్ట్ కావచ్చు, ఓవర్ స్పీడ్ కావచ్చు, వితౌట్ లైసెన్స్ కావచ్చు, డ్రగ్స్ కావచ్చు, ఏదైనా సరే ప్రాణాలను కాపాడుకోవాలనే ఆలోచన వీళ్ళు తీసుకొచ్చి ఈ ఈ ప్రోగ్రామ్ ఇంత ఇంప్లిమెంట్ చేసి ఈ రోజు ఫిఫ్టీన్త్ ఆగస్ట్ రోజున ప్రారంభించిన ఈ సందర్భంగా నిజంగా వాళ్ళు గొప్ప విషయాన్ని చెప్పుకోవచ్చారు. చూస్తూనే ఉండండి Mee Tv News. నేను మీ ప్రసాద్ కల్వకుర్తి.
మీరు చూస్తున్నది Mee T V News. Motivate, educate, entertain.